Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. ఆశించిన దానిని ఆకలి గొనిన వానికి ఇచ్చి శ్రమపడు వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆశించినటువంటి దానిని అందరికీ ఆశ ఉంటుంది. ఆశ అనే దానికి కొదువు అనేది లేదు. సంఘములున్నా, ఎకరాల ఎకరాలు విస్తరించిన సంఘాలున్నా, అలాగే విశ్వాసుల్లో అన్నీ ఉన్నా కొన్ని ఉన్నా ఆశ అనేది చనిపోవడం లేదు. ఆశ రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది ప్రజలలో, విశ్వాసులలో, సేవకులలో కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి వాగ్దానం ఒకటి ప్రభువారు తెలియపరుస్తున్నారు. ఏంటనంటే, ఆశించిన దానిని ఆకలి గొనిన వానికి ఇవ్వడం. తృప్తిగా ఉన్నటువంటి వారికి కాదు, సమృద్ధిగా ఉన్నటువంటి వారికి కాదు. ఎప్పుడైతే ఈ లేనటువంటి వారు ఆశపడుతూ ఉంటారు చూసారా, వారికి గాని నీవిచ్చినట్లయితే, అలాగే శ్రమపడేటువంటి వారికి, సుఖముగా ఏసీల్లో చక్కగా పరిచయం చేసేవారికి కాదు కానీ, సుఖముగా ఉండేటువంటి వారికి కాదు కానీ, శ్రమ పడుతూ ఉన్నారు చూసారా, ఆ శ్రమ పడేటువంటి వారికి నీవు ఎప్పుడైతే ధారాళముగా న్యాయమును తీరుస్తావో, తృప్తిపరుస్తావో, అప్పుడు ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకమంతా చీకటి కమ్మినా సరే నీకు దేవుని వెలుగు నీ మీద ఉంటుంది. అలాగే అంధకారం అంటే చీకటి కన్నా గొప్పది. ఆ అంధకారము కమ్మినా కూడా నీకైతే మధ్యాహ్నము వలె, అంటే మిట్ట మధ్యాహ్నం ఎలా ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ, ఎండ ఎంత తీవ్రంగా ఉంటుంది, అటువంటి వెలుగుని నేను నీకు దయచేస్తాను అని చెప్తున్నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇంత గొప్ప వాగ్దానమును జాగ్రత్తగా పొందుకోవాలని ఆశపడండి. ఎవరైతే ఆశిస్తూ ఉన్నారో, ఆకలిగొని ఉన్నారో వారిని నీవు తృప్తిపరుస్తూ ఉన్నావా? జాగ్రత్తగా ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ. ఎవరైతే కష్టపడుతూ ఉన్నారో వారికి తృప్తిపరుస్తూ ఉన్నారో? చాలామంది చూడండి, విపరీతమైన కష్టం చేపించుకుంటారు. పని వారితో కావచ్చు, వారి దగ్గర చేసేటువంటి శాలరీకి వచ్చేటువంటి వారితో కావచ్చు. చాలామంది గొప్ప వాళ్ళు ఎలాగే అవుతున్నారు. పని వారికి జీతాలు ఇవ్వరు, పనిచేసేటువంటి వారిని తృప్తిపరచరు. కొంతమంది చూడండి ప్రియ దేవుని బిడ్డారా, నాకు ఇది దొరుకుతుంది, నాకు ఇది ఇస్తారు అనే ఆశతోటే చాలా కష్టపడి పని చేస్తారు. కానీ వారు ఫిఫ్టీ పర్సెంట్ కూడా వారు అనుకునేది ఎవ్వరు. కొంతమంది యజమానులు, కొంతమంది అన్యాయస్తులు. ప్రియ దేవుని బిడ్డారా, వీటి ద్వారా వాళ్ళు చీకటిలోనికి వెళ్ళిపోతారు. శ్రమపడిన వాడిని తృప్తిపరచాలి మనం. ఎరే ఇంత కష్టపడ్డాడు, ఇతను తృప్తిపరచాలనేటువంటి ఆశ మనలో ఉంటే అప్పుడు నీకు అంధకారము కూడా మధ్యాహ్నము వలె దేవుడు చేస్తాడు ప్రియ దేవుని బిడ్డ. ఎందుకంటే సూర్యచంద్రులను, భూమిని, గాలిని, నీటిని, సముద్రాలను నడిపేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన చీకటిని కలుగు చేయగలరు, వెలుగుని కలుగు చేయగలరు, సడన్గా తుఫాను రప్పించగలరు, సుడిగాలిని రప్పించగలరు, ఏదైనా చేయగలరు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. కాబట్టి నీ వెలుగు చీకటిలో ప్రకాశించాలన్నా, నీకు అంధకారము మధ్యాహ్నము వలె ఉండాలన్నా ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో ప్రియ దేవుని బిడ్డ. లోకమంతా చీకటైనా సరే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఆయన వెలుగు నీ మీద ఉంటుంది. గొప్పగా దేవుడు నిన్ను దీవిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు శ్రమ పడేవారిని తృప్తిపరుస్తూ ఉన్నావా? ఒకసారి ఆలోచించు. ఒకవేళ నువ్వు యజమానిగా ఉంటే నీ క్రింద పనిచేసే వారిని నీవు తృప్తిపరుస్తూ ఉన్నావా? వారు చేసిన కష్టానికి తగిన ఫలితాన్ని నీవు ఇస్తూ ఉన్నావా లేదా? ఒకసారి నీవు చూసుకో. ఎందుకంటే నీకు ఫలితాన్ని ఇచ్చేది దేవుడే. నువ్వు చేసే ప్రతి పనికి ఫలితాన్ని ఆయన ఇస్తాడు ఖచ్చితముగా. అలాగే ఆకలిగొనిన వానికి నీవు తృప్తిపరుస్తూ ఉన్నావా? వారిని నీకు వారికి ఇస్తూ ఉన్నావా? సమృద్ధిగా ఉండే వారికి ఇస్తూ ఉన్నావా? ఒకసారి నువ్వు ఆలోచించుకో. దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకో ప్రియ దేవుని బిడ్డ. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఆశించినది నాయన ప్రభువా, అయ్యా తండ్రి, ఆహా ఆకలి కొనినటువంటి వారికి ఇవ్వడానికి మీ బిడ్డలకు మనసును దయచేయండి. అయ్యా శ్రమపడే వారికి నాయన తృప్తిపరిచేటువంటి మంచి మనసును మీ బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉన్నాం నాయన. ఏ బిడ్డలు చీకటిలో ఉన్నారో అయ్యా మీరు సహాయము చేసి అయ్యా వారికి వెలుగును దయచేయండి నాయన. అంధకారములో అయ్యా చీకటిలో నాయన, చీకటి శక్తులతో సైతాను శక్తులతో బంధించబడి ఉన్నారు అయ్యా మీరు వారికి మధ్యాహ్న కాలపు వెలుగు వలె మీరే సహాయము చేసి వారిని లేవనెత్తండి అయ్యా. మీ కృపలో వర్ధిల్లింపజేసి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా మీ జ్ఞానముతో నింపమని ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. Praise the Lord. God bless you all.